పిజ్జా అంటే ఇష్టమైన వాళ్ళకి ఇలా బ్రెడ్తో బ్రెడ్ పిజ్జా అయితే చేసుకుని తినండి, సూపర్ ఉంటుంది. Hi everyone, welcome back to my channel Lifestylevlogs with Kalyani. ఈరోజు video వచ్చేసి బ్రెడ్ పిజ్జా ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకుని అందులో నేను మయోనస్ అయితే తీసుకున్నాను సాస్ కోసం. ఇంకా అయితే టమాటో సాస్ అయితే తీసుకున్నాను, ఆరిగానో ఫ్లేక్స్, చిల్లీ ఫ్లేక్స్ కూడా తీసుకుని మంచిగా అయితే కలుపుకున్నాను. ఇందులోకి పిజ్జా సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. నెక్స్ట్ నేను ఇక్కడ త్రీ బ్రెడ్స్ అయితే తీసుకున్నాను. త్రీ బ్రెడ్స్ని డైమండ్ షేప్లో కింద కట్ చేసుకుని పిజ్జాలా ఒక ప్యాన్లో సెట్ చేసి పెట్టుకున్నాను, పిజ్జా షేప్ టైప్లో. నెక్స్ట్ అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సాస్ అయితే వేసుకోవాలి. సాస్ అయితే మొత్తం బ్రెడ్స్కి పట్టించాలి, మంచిగా మొత్తం పట్టించాక. నెక్స్ట్ బ్రెడ్స్ పైన నేను ఇక్కడ స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆనియన్స్, క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ. సో స్టవ్ ఇప్పుడు ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకుని లైట్గా ఆయిల్ వేసుకుని ఒక టూ ఎగ్స్ అయితే బీట్ చేసి పెట్టుకున్నాను. అదైతే మనం పిజ్జా బేస్ లేదు కాబట్టి పిజ్జా బేస్ కింద ఎగ్స్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ దానిపైన చీజ్ అయితే యాడ్ చేసుకున్నాను. చీజ్ యాడ్ చేశాక పైన అయితే ఆర్గానో ఫ్లేక్స్, చిల్లీ ఫ్లేక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేశాక మూత పెట్టి ఒక్క టెన్ మినిట్స్ అయితే మగ్గిస్తే మన బ్రెడ్ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. సో అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా బ్రెడ్ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.